నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ఆషాఢ మాసపు పోచమ్మ బోనాలు మరియు ఎల్లమ్మ బోనాలు పురస్కరించుకుని రెడ్డి సంఘం మరియు అపార్ట్మెంట్ సైట్ వన్ ఆధ్వర్యంలో డప్పు చప్పుళ్లతో అంగరంగ వైభవంగా ఊరు ప్రజలు ఈరోజు నిర్వహించారు. కార్యక్రమంలో మహిళలు, గ్రామ ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాజగోల్ప సైటు, నా పేరు గుర్రం సత్యంగౌడు. మా కాలనీ సైటు నుంచి అందరం కాలనీ పెద్ద మనుషులు అందరం కలిసి అన్ని కులాలు అన్ని కలిసి అందరం కలిసి ప్రతి సంవత్సరం తప్ప సంవత్సరము పోషమ్మ తల్లి బోనాలు, మైసమ్మ తల్లి, ఎల్లవ తల్లి అంత ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటాము మేము. దీనికి కూడా మాకు రెండు వందల మంది దాకా అందరూ పార్టిసిపేట్ అయినారు. అందరు సంతోషంగా ఉన్నాము. మాకు ఈ చేయడం వల్ల కూడా మాకు మా కాలనీ కానీ మాకు అందరు కూడా బాగా చాలా సంతోషంగానే జరుపుకుంటాము. అందరు సంతోషంగానే ఉంటున్నాము.
దయ వలన, ఎల్లవ తల్లి దయ వలన, మైసవ తల్లి దయ వలన మాకు ఈరోజు ప్రకృతి కూడా అనుకూలించింది. ఆ దేవుని దయ అందరికీ ఉండాలి, మా అందరికీ ఉండాలి, మా కాలనీ వాసులు అందరూ చల్లగా ఉండాలని ఆ భగవంతుని మేము కోరుకుంటున్నాము.
చింతకుంట గ్రామంలోని రాజీవ్ గృహకల్ప సైటు కాలనీ వాసులు పోషమ్మ బోనాలు, ఎల్లమ్మ, మైసమ్మ బోనాలు ప్రతి రె రెండేళ్లకు ఒకసారి బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఇది ప్రతిసారి ఘనంగా జరుపుకుంటున్నాం. మేము అందరం చింతకుంట వాసులము. చింతకుంట వాసులంగా ఉంటూ అందరం చింతకుంట దేవుళ్ళను ఏలుకుంటూ మాకు చింతకుంట బోనాలంటే ఎంతో సంబరంగా ఘనంగా ఘనంగా వైభ వైభవంగా చేసుకుంటున్నాం. ఈ దేవుణ్ణి దేవుడు వెలవడం వల్ల మాకు మేము రాజీవ్ గురుకుల వచ్చి ఉండడం, మాకు ఈ దేవుళ్ళు మాకు దగ్గర ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ దేవుళ్ళు మాకు అనుకరిస్తూ ప్రతి పిల్ల పాపలను ప్రతి సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో మంచి మంచిగా వస్తున్నాయని కోరుకుంటూ ప్రతిసారి మేము చేస్తున్నాం. మా నా పేరు చెట్టుపల్లి నరేందర్, రాజీవ్ గురుకల్ప సైట్ టూ.
నేను రాను, ఎటైనా మధ్య నేను మీ దగ్గర అయితే రాను.
అడ్డం ఉంటే ఎట్లా మాకు?
ఒకసారి ఇటు వీడియో
ఇంకొక వన్ అవర్ వరకు ఇంటికి రా.
NSTV
సరే సరే, ఓకే ఓకే.
NSTV
తక్షణమే మటన్ కూడా తీసేపిద్దాం ఇంట్లో. ఈ లేడీస్ ఎక్కడ మటన్ కూడా.
మేము చింతకుంట గ్రామం రెడ్డి సంఘం రెడ్డి బాంధవ్యులందరూ ఈరోజు పోషమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు మరియు దుర్గమ్మ బోనాలు ఈ మూడు మా తాతల నుంచి సనాతన నుంచి వస్తున్నటువంటి ఆచారాన్ని దీన్ని కొద్ది రోజుల నుంచి పడిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ మా యువకులంతా ఒకటై దీన్ని ఎవ్రీ ఇయర్ కొనసాగించాలని చెప్పి ఈ సంవత్సరం పోషమ్మ బోనాలు చేసినాం. ఇప్పుడు ఎల్లమ్మ కాడికి పోయినాం, ఎల్లమ్మ బోనాలు చేసినాం, దుర్గమ్మ బోనాలు చేసినాం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకోవాలని చెప్పి మా కుల బాంధవ్యులందరినీ, రెడ్డి రెడ్డి బాంధవ్యులందరినీ కోరుతున్నాం. ఎవరైనా రాకున్నా వచ్చేటట్టు నెక్స్ట్ ఇయర్ అన్నా వాళ్ళను జాయిన్ చేసుకోవాలని చెప్పి మేము ఈ సంవత్సరం ఒక ప్రో ప్రోగ్రాం లెక్క పెట్టినాము. ఇది.
చింతకుంట గ్రామ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో మా మా యొక్క పూర్వీకుల ఆచారాలను పునరుద్ధరించుట కొరకై మీ అందరం కుల సభ్యులందరం అనుకొని ఈరోజు వనభోజనాల కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ వనభోజనాల కార్యక్రమంలో మొదట పోషవ తల్లికి, తర్వాత ఎల్లవ దేవకు దేవతకు, తర్వాత దుర్గమ్మ దేవతకు మన పొడలతోని మొక్కులు సమర్పించుకున్నాం. ఈ సనాతన ధర్మం ఈ కార్యక్రమంలో ఏంటంటే ముఖ్య ఉద్దేశం వానలు బాగుండి మంచి పంటలు పండాలనే ఉద్దేశంతో వనదేవతకు మొక్కుకుంటాం. దాని ఆచరణంగా మేము పూర్వీకులు ఇచ్చిన ఈ ఆచారాన్ని నిర్విరామంగా కొనసాగించాలని కమిటీ ప్రకారం కమిటీ నిర్ణయించింది. దానికి అనుగుణంగానే ఈరోజు అందరం సమక్షంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేసుకుంటానికి కూడా నిర్ణయించినాం. కావున ఈ కాలం మంచిగా ఉండాలని వనదేవతకు మొక్కుకొని మొక్కులు తీర్చుకున్నాం.